Thank you very much. Morning నుంచి నేను అందరూ మాట్లాడుతున్నది వింటూనే ఉన్నాను. అంటే నేను ఇప్పుడు ఇన్స్టెడ్ ఆఫ్ గోయింగ్ హిస్టరీ మన పెద్దలందరూ మాట్లాడిన యాక్చువల్లీ ఏం జరిగింది మల్లేష్ విషయంలో, సుల్లూరు మల్లేష్, నల్లూరు సల్లూరు మల్లేష్ విషయంలో ఏం జరిగింది, ఎట్లా అయింది, ఎందుకు చంపబడ్డాడు, మొత్తం మన ఈ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ తోటి ఎంతమంది చంపేస్తున్నారు తెలంగాణ స్టేట్లో, depending upon different surveys, oral reports, కొంతమంది 130, 140, 200, 300, so on and so forth, different numbers ఉన్నాయి. ఈ నంబర్స్లో ఎక్సెప్ట్ ఒక 3-4 కేసెస్ తప్ప మిగతా అన్ని కేసెస్లో దళిత్ ఇన్వాల్వ్డ్. దళిత్ అంటే ఒక దళిత్ అబ్బాయి హయ్యర్ క్యాస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. సో ఈ 130 కేసెస్లో except 2 cases, remaining all cases మన దళిత అబ్బాయిలను వాళ్ళు చంపుతున్నారు. ఓకే, మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నట్టు ఈ క్యాస్టిజం మన సొసైటీ నుంచి పోవాలంటే inter caste is only the way to move forward. So that ఈ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత పిల్లలు పుడితే అసలు క్యాస్టిజం ఉండదు, ఉండకూడదు అన్నది ప్రపోజల్ తోటి ఆయన ఈ put forth. And most of us who are sitting here, I also agree and we're doing it. And చాలా మంది చెప్పారు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ సపోర్ట్ చేస్తామని చెప్పేసి. So I request this platform, వాళ్ళ తల్లిదండ్రులు లేరు యాక్చువల్లీ, నేను వాళ్ళు ఉన్నప్పుడు ఒక 2 నిమిషాలు వాళ్ళకు మాట్లాడి ఒక అష్యూరెన్స్ ఇద్దాం ఈ ప్లాట్ఫామ్ నుంచి, we're there to support you. వాళ్ళ బాబు ఉన్నా ఇప్పుడు లేకున్నా కూడా ఉన్నట్టే చేసి ఒక అనదర్ ఆల్టర్నేట్ ప్లాట్ఫామ్గా క్రియేట్ చేసేసి వాళ్ళకి చెప్దామని చెప్పేసి అనుకున్నాను. But definitely personally as an individual from data I will work with all professors to what extent we can go for it and who are the culprits in this involved, everyone should be punished. చాలా నేమ్స్ రాజిరెడ్డి, మల్లారెడ్డి, చంద్ర వీళ్ళంతా పేర్లు చెప్పింది. మనం technology has been evolved like anything. మనం ఒక కాల్ డేటా తెప్పించుకోగలిగితే ఆ మల్లేష్ది కాల్ డేటా తోటి we can find out everything who are involved in this process అని చెప్పేసి. సో మన స్టెప్స్, మన స్ట్రాటజిక్ ప్లాన్ అందరు ఇష్టి మాట్లాడిన, బట్ మూవింగ్ ఫార్వర్డ్ మనం ఒక స్ట్రాటజిక్ ప్లాన్ తోటి ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీలో let's have one professor, one lawyer, one journalist, one IPS officer, somebody suggested, అందరు ఆల్ కేటగిరీ ఆఫ్ పీపుల్ ఉండేటట్టు చూసుకొని ఈ కోర్ టీమ్ ఒకటి స్పెసిఫిక్గా, అంటే మనం 100 cases now we cannot fight and we cannot generalize the things, let us be more specific related to this. ఎందుకంటే వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడికి రప్పించాము, వాళ్ళకు ఒక హోప్ ఇవ్వకుంటే ప్రాబ్లం ఉండదు. ఫైనల్గా ఈ కమిటీ హ్యాస్ టు స్టడీ And ఒక హోప్ మనం ఈ ఫ్యామిలీకి ఇవ్వగలగాలి. నెక్స్ట్ ఎప్పుడైనా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరిగినప్పుడు ఎవరైనా హయ్యర్ క్యాస్ట్ మన ఎస్సీ ఎస్టీ అబ్బాయిలను చంపడానికి ఏదైనా ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలంటే ఉచ్చబోసుకునేటట్లు ఈ కమిటీ చేయాలి మనం. It's government కానీ అక్కడ ఉన్న లోకల్ పొలిటికల్ లీడర్స్ కానీ ఎవరైనా నెక్స్ట్ టైము ఇట్లాంటి థాట్ కూడా వాళ్ళ మైండ్లోకి రాకుండా చేయాలి. సో అది పాసిబుల్ ఓన్లీ మనం ఈ లీగల్ డేటా తీసుకొని ఆ లీగల్ డేటా తోటి ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కమిటీ వేసేసుకొని ఆ కమిటీ ఒపీనియన్ ప్రకారం మనం ముందుకెళ్తే మనకు లాజికల్గా ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ తోటి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇంత జరుగుతున్నా కూడా ఇప్పుడు మీడియా కూడా ఇప్పటికీ ఆ పాంప్లెంట్లో కూడా రాసింది something happened, something is projected. So completely deviated. And media కూడా, this media is a fourth estate of democracy. This media is also not functioning as per the expectations of the society. And all these medias, whether it is electronic media, print media, owned by some of the idiots, what I mean to say politicians. So whatever they say, they'll listen, they'll write. There's no meaning for journalism, there's no meaning for electronic media, there's no meaning for print media. So whatever the boss says, they write, they publish, whether it is electronic or practical. So lot of things, lot of debates has to be taken place on the four pillars of democracy, and in that media is one of the. If media could present what exactly happened in this particular village, maybe Telangana society inka munduku inka awareness create chesesi, like people like us would have been visit the village and create awareness and see that we can put lot of pressure on the government. So if media is not doing their duty, what they're supposed to do, so that's the reason the information is in hidden and it has been misinterpreted. And now I came to know what exactly happened after talking to the parents of Mallesham. So without taking much time, so I request all the intelligence, because silence of intelligence is very dangerous to the society. So let's raise our voice and see wherever it is possible and take this movement in the best possible direction till the justification done for this Mallesh family. Thank you very much.
Democratic All Teachers Association.